Nimisha Priya Kerala రాష్ట్రానికి చెందిన ఒక యువ నర్స్. మెరుగైన భవిష్యత్తు కోసం ఆమె 2008లో యెమెన్ వెళ్ళింది. నర్సుగా పనిచేస్తూ తన సొంత క్లినిక్ ప్రారంభించాలి అనేదే తన కోరిక. కానీ ఆమె జీవితం అనూహ్య మలుపులు తీసుకొని చివరికి మరణశిక్ష అంచుకు చేరింది. 2011లో నిమిష ప్రియకు ఇడుక్కుకి చెందిన టామీ థామస్తో వివాహం జరిగింది. 2012లో టామీ కూడా నిమిషాతో కలిసి యెమెన్ వెళ్ళాడు. అక్కడ ఆ దంపతులకు ఒక కుమార్తె జన్మించింది. అయితే ఆర్థిక ఇబ్బందుల కారణంగా టామీ, వాళ్ళ కుమార్తె ఇద్దరు 2014లో తిరిగి భారతదేశానికి వచ్చారు. నిమిష మాత్రం తన క్లినిక్ కల కోసం యోమాన్లోనే ఉండిపోయింది. యోమాన్లో వ్యాపారం ప్రారంభించేందుకు నిమిష స్థానిక పౌరుడిని భాగస్వామిగా తీసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. ఈ సమయంలో తలాల్ అబ్దు మెహదీ అనే వ్యక్తిని నమ్మింది. అతను క్లినిక్ సమీపంలో బట్టల షాపు నడుపుతూ ఉంటాడు. ప్రారంభంలో సహాయపడిన తలాల్ కొద్ది కాలంలో తన దురాశను బయటపెట్టాడు. తనను 33% భాగస్వామిగా కాగితాల్లో మోసపూరితంగా చూపించడమే కాకుండా నిమిష మరియు టామీ పెళ్లి ఫోటోను మార్చి నకిలీ పెళ్లి ధృవీకరణ పత్రాన్ని తయారు చేయించాడు. యెమెన్ చట్టం ప్రకారం అది చెల్లుబాటు అయి నిమిష అతని చట్టబద్ధమైన భార్యగా గుర్తించబడింది. తలాల్ నిమిషపై శారీరక, మానసిక హింసను ప్రారంభించాడు. మత్తులో వచ్చి కొట్టడం, బలవంతంగా అనుచిత సంబంధాల కోసం ఒత్తిడి చేయడం వంటి హింసలు ఆమెను తీవ్రంగా వేధించాయి. ఆమె పాస్పోర్ట్ను లాక్కొని దేశం విడిచి వెళ్లకుండా చేశాడు. నిమిష అనేకసార్లు పోలీసులకు ఫిర్యాదు చేసిన తలాల్కు ఉన్న స్థానిక మద్దతు, నకిలీ పత్రాల వలన అతను శిక్షించబడలేదు. ఈ పరిస్థితుల నుంచి బయటపడాలని నిమిష తీవ్రంగా ప్రయత్నించింది. జైలు అధికారుల సహాయం మేరకు తలాల్ను స్పృహ కోల్పోయేలా చేసి తన పాస్పోర్ట్ను వెతకాలని నిర్ణయించుకుంది. 2017 జులైలో తలాల్ మత్తులో వచ్చినప్పుడు నిమిష అతనికి మత్తుమందు ఇంజెక్షన్ ఇచ్చింది. మొదటిసారి పనిచేయకపోయినా రెండోసారి ఇచ్చిన ఇంజెక్షన్ తర్వాత అతను చనిపోయాడు. ఈ మరణానికి మత్తుమందుల మోతాదు కారణమై ఉండవచ్చు. భయంతో నిమిష తన స్నేహితురాలు హనాన్ సహాయంతో తలాల్ శవాన్ని ముక్కలుగా చేసి ఒక నీటి ట్యాంకులో దాచింది. జూలై 25, 2017న పోలీసులకు వచ్చిన సమాచారం ఆధారంగా నిమిష మరియు హన్నాన్ను అరెస్టు చేశారు. నిమిషాను సనా జైలుకు తరలించారు. విచారణ పూర్తిగా పక్షపాతంగా సాగింది. ఆమెకు సరైన న్యాయవాదులు లేకపోవడం, తలాల్ దురాచారాల గురించి కోర్టు పట్టించుకోకపోవడం స్పష్టంగా కనిపించాయి. 2018లో నిమిష దోషిగా తేల్చబడి 2020లో మరణశిక్ష విధించబడింది.
న్యాయపరమైన ప్రయత్నాలు కొనసాగిస్తూ దయా పిటిషన్ దాఖలు చేశారు. కానీ 2024 డిసెంబర్ 30న యెమెన్ అధ్యక్షుడు రషద్ అల్ అలీమీ ఆ పిటిషన్ను తిరస్కరించారు. తక్షణమే మరణశిక్ష అమలు చేయాలని ఆదేశించారు. ఇప్పుడు మిగిలిన ఒక్క మార్గం బ్లడ్ మనీ, దియా. షరియా చట్టం ప్రకారం దోషి కుటుంబం బాధిత కుటుంబానికి నష్టపరిహారం చెల్లిస్తే శిక్షను రద్దు చేయవచ్చు. ఈ మొత్తం తలాల్ కుటుంబంతో చర్చల ద్వారా నిర్ణయించబడుతుంది. నిమిష తరపున చర్చలు జరిపేందుకు భారత రాయబార కార్యాలయం న్యాయవాది అబ్దుల్ అమీర్ను నియమించింది. ఆమె తల్లి, కూతురు ఇప్పటికే యెమెన్లోనే ఉండి సహాయం కోసం పోరాటం చేస్తున్నారు. ప్రస్తుతం Save Nimisha Priya International Action Council వంటి సంస్థలు నిమిష కుటుంబం మరియు విదేశాంగ మంత్రిత్వ శాఖ కలిసి బ్లడ్ మనీ సేకరించడానికి క్రౌడ్ ఫండింగ్ చర్యలు చేపట్టారు. నిమిష ప్రియ మరణశిక్షను జూలై 16న అమలు చేయాల్సి ఉంది. అయితే భారత్ ప్రభుత్వం చేసిన నిరంతర డిప్లొమాటిక్ ప్రయత్నాలు మరియు కేరళ నుంచి ప్రముఖ మతపరమైన నాయకులు జోక్యం కారణంగా ఈ శిక్ష తాత్కాలికంగా వాయిదా పడింది. తలాల్ మొహమ్మదీ కుటుంబం తమ అభిప్రాయాన్ని మార్చడానికి సిద్ధంగా లేదు. వారు కిసాస్ ప్రకారం పూర్తి స్థాయిలో న్యాయం అమలు కావాలని కోరుకుంటున్నారు. అందువల్ల వారు క్షమించకపోతే లేదా వారి అభిప్రాయంలో మార్పు రాకపోతే నిమిష ప్రియకు విధించిన మరణశిక్ష చట్టం ప్రకారం చట్టపరంగా అమలవుతుంది. నిమిష ప్రియను రక్షించడానికి బ్లడ్ మనీ ద్వారా బాధిత కుటుంబాన్ని ఒప్పించడమే ఏకైక మార్గంగా కనిపిస్తుంది. ప్రస్తుతం భారత్ ప్రభుత్వం, నిమిష కుటుంబం మరియు ఇతర మానవ హక్కుల సంస్థ కలిసి ఈ చర్యల కోసం కృషి చేస్తున్నాయి. ఈ కథ కేవలం ఒక నర్సు విషాదం కాదు. ఇది మానవత్వంపై, న్యాయ వ్యవస్థపై, మహిళల భద్రతపై ఒక ప్రశ్న. ఒక మనిషి జీవితం ఇప్పుడు ఒక కుటుంబం క్షమాపణపై ఆధారపడి ఉంది. నిమిషప్రియను రక్షించగలమా? ఆమె కుటుంబంతో తిరిగి కలుస్తుందా? లేక ఈ కథ మరణశిక్షతో ముగుస్తుందా?